Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాలుగు అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చేదానికి విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మహాత్మా గాంధీ ముని మనుమరాలు ఎవరో లండన్లో ఆమె మీద కేసేసి కోర్టు తీసుకుపోయినరట. ఏదో చీటింగ్ కేసో దొంగతనం కేసో ఏదో. చూసారా మహాత్మా గాంధీ పేరు మళ్ళీ మని ముని మనుమరాలు గిట్ల చూసారా? అంటే మహాత్మా గాంధీ అంటే మన ప్రతి డబ్బు మీద, నోటు మీద, అన్నింటిలో మహాత్మా గాంధీ. మరి వాళ్ళ ముని మనుమరాలు చీటింగ్ కేసులో అరెస్ట్ అయినారు లండన్లో. చూసారా? ఒక తరంలో ఉన్న పేరు, ప్రతిష్టలు, సంపద, సమృద్ధి ఇంకో తరానికి వచ్చేసరికి ఏమో ఏం జరుగుతుంది. అరే ఈ క్షణంలో ఉన్నది నెక్స్ట్ ఏమవుతుందో తెలియదు కదా. సో అందుకోసం నేను ఏం చెప్తున్నా అంటే, మీరు మీ పిల్లలకి మంచిగా రెండు ఎకరాల జాగా, ఇల్ విల్లా, అపార్ట్మెంటు, కార్లు ఇవన్నీ బాగా కష్టపడుతున్నారు. కానీ నేను నిజంగా ఏం చెప్తున్నా అంటే, సరే మీరు మీరు ప్రేమగా పిల్లల కోసం మీరు చేస్తున్నారు, ఆస్తులు ఇస్తున్నారు, బాగుంది. కానీ వాటికన్నా చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు ఒక అదృష్టనామం పెడితే మీరు సంపాదించకన్నా వెయ్యి రెట్లు సంపాదిస్తారు కదా. చరిత్ర పుటల్లో ఆ చరిత్రలో మిగిలిపోతారు కదా వాళ్ళు సువర్ణాక్షరాలతో. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని మీరు ఎంత అల్లారు ముద్దుగా పెంచుతున్నారు, మంచిగా వాళ్ళకి అన్నీ కావాల్సిన ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు, సౌకర్యాలు అన్నీ. అసలు ఇప్పుడు ఇప్పుడున్న రెండు వేల సంవత్సరాల తర్వాత మీ పిల్లల కోసం మీరు అన్నీ రిమోట్ కంట్రోల్ అంటే వచ్చేస్తున్నాయి అన్నీ. మీరు ఎక్కడికి పోనవసరం లేదు, పిల్లల కోసం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.